మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ ఇక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండో నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు. గురు వక్ర గతి వలన ఏ విధమైనటువంటి ఫలితములు ఇవ్వబోతున్నారు సింహరాశి వారికి గురువు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ సింహరాశి వారికి వ్యయస్థానంలో అంటే పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారము వక్రగతి అంటే అతిచారం వలన వ్యయ స్థానంలోకి వచ్చారు. అక్కడే ఆ అతిచారంలో ఉండంగానే వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఈయన ఇక్కడ సంచరిస్తూ ఉన్నారు. ఈ సంచరించే కాలంలో ద్వాదశ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో అక్కడ మనకి ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్టయితే, శుభమూలో జయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థాన భ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురో. శుభకార్యాల మూలంగా ధనం ఏమవుతుంది? ప్రాణి విక్రయ దూషణం అంటే పశు నష్టం, పశు నష్టం అండి. అలాగే స్థాన చలనం, దారిద్ర్యం, ఇవన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల్లో వచ్చేటువంటి ఫలితం. తదుపరి ఆయన అతిచారం వీడి ఏక తన ఉన్నటువంటి ఉండవలసినటువంటి రాశిలోకి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ సంచారం చేసి అంటే అప్పుడు ఏమవుతుంది మీకు, ఈ సింహరాశికి ఏకాదశ స్థానం అవుతుంది. అది ఏకాదశ స్థానం అవుతుంది కాబట్టి అక్కడ ఏకాదశ స్థానంలో ఆయన ఇచ్చే ఫలితాలు మళ్ళీ వేరుగా ఉంటాయి. అక్కడ ఏమిటి, యశో వృద్ధి బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ పదకొండవ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో మనకి అంటే మనకి అంటే సింహరాశి వారికి వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే గౌరవం పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, ఆ అలాగే సర్వకార్యాలందు కూడా జయం, మీరు ఏం ముట్టుకున్నా కూడా మంచి జయం, సక్సెస్ఫుల్ గా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు, సౌఖ్యవంతమైనటువంటి జీవితం ఉంటుంది, శత్రువులందరూ నశిస్తారు, మంత్రసిద్ధి కూడా కలుగుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథునంలో ప్రవేశించి ఆయన ఉన్నటువంటి సుమారుగా మూడు నెలల కాలం పాటు ఉంటుంది. అక్కడ ఆ కాలంలో ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ మీకు ఈ గురువు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఎక్కువ కాలం మీకు ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు, చాలా శుభప్రదంగా ఉన్నాడు. ఇక్కడ మాత్రం కొద్దిగా ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఉంటారు. ఏదైనప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇవ్వనండి, అశుభ ఫలితాలు ఇవ్వనివ్వండి, నిత్యము కూడా మనం నవగ్రహ పారాయణ చేసుకోవటం, నవగ్రహ మంత్ర జపం లేదా మస శ్లోకాలు లేదా ఏకాక్ష బీజాక్షరాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. వాటిలో ఏది చేసుకున్నప్పటికీ కూడా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ఒక రకంగా మీకు చెప్పాలంటే పాక్షికంగా గురువు ఈ ఏకాదశ సింహరాశి వారికి పాక్షికంగా అనుకూలుడే. పాక్షికంగా అంటే పక్షం సగం భాగం అని కూడా కాదండి, మూడు వంతుల భాగం మీకు అనుకూలమైన ఫలితాన్ని గురువు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి అన్నింటిలోనూ జయాన్ని కలిగించడానికి గురువు మీకు సహకరిస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. శుభం భూయాత్. మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాసుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో, కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు. అక్కడ ఉండంగానే వక్రగతిని కూడా పొందారు. ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖు వరకు, అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు. ఎందుకనంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి, ఆయన ఆ కాలం తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునంలోనికే ప్రవేశించారు. అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన. అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు. ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరు ఇవ్వబోయేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలాభంచ తదైశ్వర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది, అలాగే సంపద ఉంటుంది, చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన తన అతిచారం ముగించుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగంచ చతుర్థ స్థానగో గురు.
అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం, తిండికి బట్టకి అన్నిటికీ మొహమాచి ఉండటం, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, స్థిరం లేకపోవడం, ఊరికే ఎందుకు తిరుగుతూ ఉంటాడో అర్థం కాదు, మనసులో ఏదో ఉంటుంది, ఆడికి వెళ్ళి సాధిద్దాం, కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం, అపకీర్తి, చెడ్డ పేరు, ధన వ్యయం, డబ్బులు ఖర్చు అయిపోవడం, స్థాన చలనం, ఉన్నత స్థానాన్ని అస్తమానం ఇల్లు మారటము, లేకపోతే ఊరు మారటం, ఊర్లు తిరగడం, ఇవన్నీ కూడా స్థానచలనం కిందకే వస్తాయి. ప్రమో కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, లేకపోతే అద్దింట్లో ఉన్నాము, ఆ ఇంటి యజమాని ఏదో కూరగొట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, లేకపోతే తానే కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడు అని ఇల్లు ఖాళీ అంటాం, ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చలనం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాట్లు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తమి చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు శుభఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే, దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఏదో బ్రాహ్మడికి గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తమలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ దక్షిణ ఇచ్చి, అదే మీకు లక్షాధికారి అయ్యిండి పని ఐదు రూపాయలు పెట్టవద్దండి, ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.